Tadipatri మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి పద్నాలుగు నెలల తర్వాత సొంతూరిలో అడుగుపెట్టారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
supreme court ఇచ్చిన ఆదేశాలతో పోలీసు బందోబస్తు మధ్య ఆయన తన ఇంటికి చేరుకున్నారు. తిమ్మంపల్లి నుంచి ఉదయం ఏడు గంటలకు బయలుదేరి ఎనిమిది గంటల ఐదు నిమిషాలకు ఇంటికి చేరుకున్నారు ఆయన. ఇక పెద్దిరెడ్డి ఎంట్రీతో తాడిపత్రిలో పోలీసులు భారీగా మోహరించారు. పోలీసుల బందోబస్తు మధ్య పెద్దారెడ్డి ఐదు వాహనాల్లో తన ఇంటికి చేరుకున్నారు. ఇక తాడిపత్రికి బయలుదేరే ముందు ఆయన మీడియాతో మాట్లాడుతూ కోర్టులు ఇచ్చిన ఆదేశాలని తూచా తప్పకుండా పాటిస్తానని, శాంతి భద్రతలకు విఘాతం కలగనివ్వనని అన్నారు.
ఈరోజు నేను తాడిపత్రికి పోవడం జరుగుతుంది. high court, supreme court ఆదేశాల మేరకు వాళ్ళు ఇచ్చిన గైడ్లైన్స్ మేరకు కూడా తూచా తప్పకుండా మేము పాటిస్తాము. నేను కూడా ఎస్పీ గారికి కూడా చెప్పడం జరిగింది. ఆయన కూడా మీరు మాకు law and order problem create చేయకోకుండా చూడండి అని చెప్పడం కూడా జరిగింది. ఖచ్చితంగా కూడా మేము పోలీస్ అధికారులకు ఖచ్చితంగా సహకరిస్తాము. నేనే కాదు, మా కార్యకర్తలు, నాయకులు, మా పార్టీ సింపథైజర్లు అందరూ కూడా పోలీస్ అధికారులకు సహకరిస్తారు. ఎక్కడ కూడా తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో చిన్న అవాంఛనీయ సంఘటన కూడా మా పార్టీ నాయకులు ఎవరు కూడా చేయరు. దీనికి పూర్తి బాధ్యత కూడా మేము తీసుకుంటాము. ఏది ఏమైనా కూడా ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కాన్స్టిట్యున్సీలో ఏ విధమైనటువంటి చిన్న చిన్న అవాంఛనీయ సంఘటనలు జరిగినాయి, వాళ్ళ కుటుంబాలకు అన్ని కుటుంబాలకు పోయి నేనే నేరుగా ఓదార్చి ఇంకొకసారి ఇలాంటి చర్యలు జరుపుకోకుండా చూసుకునే బాధ్యత మాకుంటుంది. ప్రతి విషయంలో కూడా పోలీస్ అధికారులకు ఫిర్యాదు చేయడం కూడా జరిగింది గతంలో కూడా. అలాంటివి ఏంటివన్నా కూడా పెండింగ్ ఉన్నా కూడా తిరిగి మళ్ళా కూడా నేను గ్రీవెన్స్కు పోయి ఎస్పీ గారితో మాట్లాడి గ్రీవెన్స్లో కూడా గీయడం జరుగుతుంది. ఏది ఏమైనా కూడా ఈరోజు ఒక శుభపరిణామం. ఎందుకంటే పద్నాలుగు మాసాల తర్వాత మళ్ళా తాడిపత్రికి పోయి నా ఇంట్లో ఉండేదానికి supreme court గైడ్లైన్స్ ప్రకారం కూడా నేను నడుచుకుంటానని కూడా చెప్పడం జరుగుతుంది. మళ్ళా కూడా చెప్తున్నా, పోలీస్ అధికారులకు, తాడిపత్రి కాన్స్టిట్యున్సీ ప్రజలకు అందరికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఖచ్చితంగా నేను పది తర్వాత గ్రామాల్లో ప్రతి గ్రామంలో తిరిగి మా పార్టీ ప్రోగ్రాంలన్నీ కూడా ఖచ్చితంగా చేస్తాము. మా నాయకులకు, కార్యకర్తలకు అండగా ఉండాము. ఎన్ని రోజులు కూడా అండగానే ఉండాము. మళ్ళా కూడా భరోసా ఇస్తున్నాము. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మేము ఎదుర్కొనేదానికి మా పార్టీ తరఫున మేము కూడా ఉంటాము. మాకు పై అది పైనుంటి కూడా మా అధిష్టానం కూడా దానికి పూర్తిగా కూడా మాకు సహకరిస్తుంది. అందువల్ల మేము జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఏ కార్యక్రమం ఉన్నా చేస్తూ ప్రతి ఒక్కరిని కూడా కార్యకర్తను దగ్గరికి తీసుకొని ఆప్యాయంగా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి గ్రామాలలో, అవన్నీ కూడా పరిష్కరించుకుంటూ పోతాం.
సార్, ఇప్పుడు ఎంతమందితో వెళ్ళాలని అది?
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అదేం లేదు, నాకు high court ఆర్డర్స్ ఉన్నాయి, ఐదు వెహికల్ తీసుకొని పోమని. యాభై ఉంటే అరవై మంది నా ఇంటి దగ్గర ఉండొచ్చు, దానికి అదే సంఖ్యలోనే నేను పోతా. ఎక్కువ మందిని కూడా నేను పెట్టుకునేదానికి కూడా నాకు ఆర్డర్స్ లేదు. High court supreme court orders తూచా తప్పకుండా పాటిస్తా. ప్రతి పోలీస్ అధికారులకు కూడా నేను సహకరిస్తా. మరోసారి ఎస్పీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.